Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక ఎనిమిది గుడ్లు తీసుకొని ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నానండి. ఒక రోలు తీసుకొని ఒక స్పూన్ వేయించి జీలకర్ర వేసి మెత్తని పొడి చేసుకోవాలండి ఫస్ట్. గొండ అంత మెత్తగా అయ్యింది కదా. ఇప్పుడు ఒకటి ఒకటిన్నర స్పూన్ వేయించి కారము, ఒక స్పూన్ వేయించి పసుపు, ఒక స్పూన్ వేయించి కల్లుప్పు వేసి ఇది కూడా ఒకసారి మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచాక వెల్లుల్లి పొట్టు తీసేసినవి వేసి దంచుకోవాలండి. ఇదిగోండి మెత్తగా దంచుకోవాలి. కచ్చాపచ్చక కాకుండా మెత్తగా దంచుకుంటే మనకి కలిసిపోతుందండి ఉల్లిపాయల్లో. ఇదిగోండి అలా దంచి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక తరిగిన ఉల్లిపాయలన్నీ సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని అది కూడా దోరగా వేగాలండి. ఇదిగోండి ఇలా వేగింది కదా. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని ఉల్లిపాయలు మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఎనిమిది గుడ్లు కూడా కొట్టుకొని వేసుకుంటున్నాం. మనం ఉడకబెట్టిన గుడ్లతో కూడా చేసుకోవచ్చు. మనకి కూర కలిసి రావాలంటే ఇలా చేసుకోవచ్చండి. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టండి. మూత తీసాక గట్టిపడిపోయింది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో హైలో పెట్టుకుంటే అయిపోద్దండి. అలాగే మూడు పచ్చిమిర్చి నిలువుగా చీలుకున్నవి, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా హై ఫ్లేమ్లోనే అనుకున్నాక వేయించుకున్నాక ఇప్పుడు కొత్తిమీర వేసి దించేసుకోవడం అండి. చాలా బాగుంటుందండి కోడిగుడ్డు వెల్లుల్లి కారము. ఇది చపాతీలోకి, రైస్లోకి, దోశల్లోకి కూడా బాగుంటుందండి. ఎందుకంటే ప్లేట్లు కూడా పెట్టుకొని చూపిస్తున్నాను కదండి. ఎందుకంటే ఇలాగైతే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. మనకి కూర ఎక్కువ కలిసి రావాలంటే ఇలా రెడీ చేసుకోండి. వేడి వేడి రైస్ పెట్టుకొని దాంట్లో కూడా ఇది కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటానండి. బాయ్ ఫ్రెండ్స్, మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి.